జగన్మోహన్ రెడ్డి గారి కన్నా తక్కువ వయసులో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో పది వేల కోట్లున్న బడ్జెట్ని యాభై రెండు వేల కోట్లకు పెంచి ఈ రాష్ట్ర ఆదాయాన్ని పెంచిన మళ్ళీ రావాలని అలాగే అలిపిరిలో బాంబు దాడి జరిగినా భయపడని కంట తన్నీరు పెట్టని చంద్రబాబు నాయుడు గారి చేత కన్నీరు పెట్టించిన మనుషుల్ని ఏమనాలి సోదరులరా నా విజయంతో సమాధానం చెప్పాలని ఎప్పుడు అలుగుటయ ఎరుగని అజాత శత్రువు అతడు అలిగిన నాడు సాగరములన్నీ ఏకము కాకపోవని భారతంలో ధర్మరాజు గురించి ఉంటుంది అది చంద్రబాబు నాయుడు గారికి వర్తిస్తుంది ఏ రోజు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో అలగటం ఇలాంటి చైని పెద్ద మనిషిని ఇది గౌరవ శోభగా అది ఇది గౌరవ ఈ సభలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తప్పకి అడుగు పెట్టినని భేషణ ప్రతిజ్ఞ చేసిన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయటానికి రాష్ట్ర ప్రజలు ఇది చారిత్రాత్మక అవసరంగా భావించి దానికి సంసిద్ధులై పదమూడో తారీఖుఎ తెలుగుదేశం ఉన్న పరిస్థితులు సోదరులరా ముగ్గురు నలుగురు శాసనసభ్యులు పనికి మల్ని వాగుడు వాగితే స్పీకర్ కూర్చుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సభలో ఉండి ఆ రోజు మైసూబ్లో ద్రౌపది నా చేర వడలాగుతున్నారు మావా అంటే చూడగలుగున్నా ఎలా చెప్పగలనంటాడు ధృతరాష్ట్రులు కళ్ళు లేవు కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సభలో ఉండి మౌనంగీక ఈ పెద్ద మనిషి చేత కన్నీరు పెట్టించిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పరికిరాడని ఈ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు చంద్రబాబు గారి ప్రతిపక్ష హోదా తీసేస్తానికి ఇక్కడున్న శాసనసభ్యుడిని తెలుగుదేశం నుంచి తీసుకున్నానని జగన్మోహన్ రెడ్డి నాకు చెప్పాడు చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా హోదా పోయిందాగుతున్నా తొంభై నాలుగు ఎన్నికలు రిపీట్ అవుతున్నాయి రెండు ప్రతిపక్ష మిగలని పరిస్థితి అదే పరిస్థితిలో ముఖ్యమంత్రికి ఇప్పుడున్న ముఖ్యమంత్రికి ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తుందో రాదో తెలియని పరిస్థితి రాష్ట్రంలో నెలకొనే నేను భావిస్తున్నా అలాగే సోదరులరా వైసీపీలో ఎన్నో అవమానాలు మోసా నిద్రలు రాత్రులు గడిపా నెంబర్ స్థానంలో మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన నన్ను అవమానించారు నా గుండెకి స్టేస్తే నేను పలకరించుకుంటా రమ్మండి ఆ రోజు అనవసరం అనుకున్నా సార్తో మాట్లాడినాక నాకు మళ్ళీ రాజకీయాల్లో కొనసాగాలి పచ్చబొట్లు వేయించుకున్నాళ్ళు వైసీపీ శ్రేణులు నా కార్యకర్తలు సహచరులు నాయకులు అభిమానులు అందరి కోసం గన్నవరంలోనే ఉంటానని చెప్పాను మీతో కాన్న వారికి అమెరికా వెళ్ళిపోతానని చెప్పారు పోయిన నేను ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నా నేను ఖర్చు పెట్టిన రోజు ఖర్చు పెట్టిన ఎనభై తొంభై కోట్లు నా కష్టార్జితం నా రక్తం నేను కొండల దవల చెరువుల దవల సోదరులు మంచి జాత వచ్చారు నా ఆశీర్వదించండి మళ్ళీ నాకు రాజకీయ జీవితాన్ని ప్రసాదించి తెలుగుదేశం పార్టీలో చేర్చుకుని నన్ను తెలుగుదేశం శ్రేణులు లక్కుం చేర్చుకున్నాయి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నా తండ్రి కన్నా పెద్దళ్ళు నేను ఆయనకి పాదాభివందనం చేస్తూ ఈ రోజు వచ్చినందుకు మనస్ఫూర్తిగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ